V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి
అఖండ ఐశ్వర్యవతి భవ.
గురుగారు. మాఘమాసం మాఘమాసం అనగానే చాలా ప్రసిద్ధి చెందింది, వివాహాలకి శుభకార్యాలకు కూడా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఈ మాఘమాసంలో వచ్చే తిథుల్లో కూడా కొన్ని తిథులు చాలా ప్రత్యేకమైనవని అంటూ ఉంటారు. అందులో భాగంగా తీసుకుంటే పౌర్ణమి, మాఘ పౌర్ణిమ అంటారు కదా. ఈ పౌర్ణమి విశిష్టత ఏంటి, ఆ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏమైనా ఉన్నాయా తెలియజేయండి.
అద్భుతమైనటువంటి అంటే మాఘమాస విశిష్టతనే స్నానంతో సరి అంటే స్నానం చేస్తేనే సమస్త పాపాలు పోగొట్టుకోగలిగేటువంటి అవకాశం. మాఘ స్నానే సర్వపాప శమనం అంటే సూర్యోదయ సమయంలో మనం ఎంతైతే మాఘ స్నానం చేస్తామో సూర్యోదయ సమయంలో చేయాలి కరెక్ట్గా. స్నానం చేయగానే సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేయాలి. అది విశేషం మనకి. ఇంకా అంటే అర్ఘ్యం ఇవ్వడం అంటే ఏమిటి అంటే సూర్యదేవ నేను చేసినటువంటి సమస్త పాపాలని స్వీకరించి నాకు శుభాన్ని కలిగించు, శుభమైనటువంటి ఆనందాన్ని కలిగించు అని చెప్పేటువంటి ఒక ఒక శ్లోకం. అంటే అంటే నేను చేసినటువంటి సమస్త పాపాలు తొలగించు, ఇది నేను అర్ఘ్యం ఇస్తున్నాను, అంటే నీకు సమర్పిస్తున్నటువంటి నీటి తీసుకొని నన్ను కాపాడు తండ్రి అని చెప్పి సూర్యనారాయణమూర్తికి మనం నమస్కారం చేసుకోవడం.
అంటే ఒక రకంగా మనం సంకల్పం చెప్పుకునే విధానం అనుకోవచ్చా? ఓకే,
అటువంటిది మాఘస్నాన విశిష్టత ఈ మాసంలో విశేషం. ప్రాతకాలంలో విష్ణుమూర్తి ఆరాధన, సాయంకాల సమయంలో శివారాధన, ఆ ఇద్దరికీ ఆరాధన.
ఇద్దరికి ఆరాధించాలి. ఎందుకనండి?
కార్తీక మాసం ఎంత విశిష్టత కలిగిందో అంతటి విశిష్టత కలిగింది మాఘమాసం. అందుకంటారు కొంతమంది ఉన్నటువంటి కొంతమంది వేరు వేరు అంటే ఈ హిందూ మతంలోనే చాలా అంటే అనేక రకాల విచ్ఛిన్నం అవడానికి కారణం ఏంటంటే నీది నాది, శివుడు నువ్వు, నేను విష్ణువుని, నేను ఈశ్వరుణ్ణి, నేను తల్లిని, నేను అమ్మ శక్తియుతుడిని, సుబ్రహ్మణ్య శాక్తేయుణ్ణి అని మనం మనమే విభజించబడ్డాం.
భేదాభిప్రాయాలు.
ఆ హిందుత్వం విభజించబడడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి.
అవునండి.
కాబట్టి మనకి ధర్మశాస్త్రంలో మనం చెప్పినట్టే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ. శివుడే విష్ణువునైనా విష్ణువే శివుడు అంటే ఇప్పుడు మన అందరికీ సామా సామాజికమైనటువంటి వ్యక్తులకి అర్థం కావాలంటే శివుడు విష్ణువు అంటే ఏమిటంటే అద్దం ముందు నువ్వు నిలబడడం అర్థం,
అంటే మన ప్రతిబింబమే
అంతే. అద్దము నిలబడేటువంటి వ్యక్తులు నువ్వేం కనపడతావు? నీకు నువ్వే కనపడతావుగా.
అంతే.
అక్కడ శివుడు అంటే అదే, విష్ణు అంటే అదే
అంటే వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి భేదం లేదు. మీరు అన్నట్టుగా మనకు మనం భేదాలు చూపిస్తున్నాం.
క్రియేట్ చేసుకున్నాం. సో ఈ విషయంలో దీనిని పెద్ద పెద్ద వాళ్ళ తలకాయలు, పెద్ద పెద్ద తలకాయలు శివుడు ఎక్కడ లేడు, అసలు శివుడి మా ఎక్కడ లేదు, రామేశ్వరంలో అసలు ఆలయమే కట్టలేదు, అసలు సీతమ్మవారు చేయలేదు అంటే బాబా అదే విష్ణు పురాణంలో సైకత శిల్పము చేసింది సీతమ్మవారు అని చెప్పి స్పష్టంగా మనకు ఉంది. సైకత సైకత లింగం అంటే ఇసుకతో లింగం.
అక్కడ ఆంజనేయ స్వామి వెళ్ళి ఆయన వచ్చే లోపల ఈమె అమ్మవారి సేవలు తయారు చేసింది కాబట్టి అనే విషయం కథ ఉంది మనకి పురాణంలో.
అవును.
ఇది కథ కాదు, నిజము జరిగినటువంటి విషయం. మన పురాణాలు కథలు కావు, నిజాలు అవి. అందుకే దాని పేరు పురాణాలు, చరిత్రలు అని చెప్పలేదాన్ని, పురాణము కాబట్టి అది నమ్మాల్సినది.
చరిత్రలు కాదు.
అది విష్ణు పురాణంలో ఉంది.
ఆహా.
దానిని కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు మఠాధిపతులే అక్కడ ఏమి ఎవరు కట్టలేదు, ఒక పదేళ్ల క్రితం ఉండవచ్చును అంటే మాటలు తీసుకొచ్చేసరికి పదే పది పదివేల సంవత్సరాల క్రితం అలాంటి శివుడు లింగం కట్టి ఉండవచ్చు దేవాలయం, అంతకుముందు సీతమ్మ కట్టలేదన్నట్టు అని బయట తీసుకెళ్ళిపోయారు.
అంటే ఒక అంచనా వేస్తున్నారు అంతే.
అది ఈ విష్ణువుని శివుని పూజించే వాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. అరే ఏమిటి శివుడు లేడంటాడు ఏమిటి, భావన కలుగుతుంది. సరే మన ఎటు వెళ్ళిపోతుంది కాబట్టి మన మాఘమాసంలోకి వచ్చేసరికి ఇలాంటివి మాఘమాసంలో సముద్ర స్నానం, నదీ స్నానం చేసేటువంటి భాగ్యాన్ని పొందుకోవాలి. మన అదృష్టం కొద్ది మనకి ఇప్పుడు కుంభమేళ జరుగుతుంది. సో ఈ కుంభమేళలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే నాలుగు ప్రాంతాలలో మనకి అమృత కుంభంలో నుంచి నాలుగు చుక్కలు పడ్డాయి భూమి మీద. మరి మీకు చాలామంది చెప్పే ఉంటారు, నాసికా త్రయంబకేశ్వరం, హరిద్వారు అంటే హరిద్వారము, మరియు మనకి ఉజ్జ ఉజ్జయిని మరియు ప్రయాగరాజ్, ఈ నాలుగు చోట్ల మాత్రమే కుంభంలో నుంచి అమృత బిందువులు పడ్డాయి కాబట్టి వాటికి కుంభమేళ అని పేరు. కుంభము కలిసినది అంటే కుంభం అమృత బిందువులు కలిసినది అని అర్థం.
కలిసి.
కాబట్టి అక్కడ ఈ కుంభమేళ జరుగుతుంటుంది. అది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, పన్నెండేళ్ళకి ఒకసారి వస్తుంది, నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి, డెబ్బై సంవత్సరాలకు ఒకసారి విశేషంగా దాన్ని వాడుతూ ఉంటారు. కానీ ప్రతి పన్నెండు సంవత్సరాలు వచ్చేటువంటి పుష్కరం లాంటిది అది కూడా. ప్రతి పన్నెండేళ్లకు వచ్చే పుష్కరం ఎంతో అదంతే.
అది కూడా అంతే.
మన గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు ఎలాగో అక్కడ ఈ గంగా పుష్కరాలు అంటే ఒక రకంగా ఇప్పుడు మనకి సరస్వతి అంత నెక్స్ట్ వీక్లో మనకి నెక్స్ట్ మంత్లో నరస్ సరస్వతి పుష్కరాలు ఉన్నాయి, నెక్స్ట్ మంత్లోనే ఉన్నాయి.
ఓకే.
ఇలా యమునా పుష్కరాలు వచ్చాయి కాబట్టి ఇక్కడ త్రివేణి సంగమంలో అక్కడ వాళ్ళు కుంభమేళా స్నానం చేస్తూ ఉన్నారు. సరే, అది విశేషం. ఈ మాఘమాసంలో గనక మీరన్నట్టుకంటే మాఘ పౌర్ణమి రోజున పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బుధవారం రోజు మనకు వస్తున్నటువంటి మాఘ పౌర్ణమి.
ఐదు.
ఇక్కడ మీకు రెండు విశేషాలు. కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి ఇద్దరికీ చాలా విశేషమైన రోజు ఆ రోజు. ఆ రోజు మాఘ పౌర్ణమి రోజున ఆశ్లేష నక్షత్రం, మఖ రెండు కలిసి ఉన్నాయి ఆ రోజు.
ఎందుకనండి? ఆహా.
సాయంత్రం వరకు ఆశ్లేష నక్షత్రం, తర్వాత మఖా నక్షత్రం. ఎప్పుడైతే పౌర్ణమి, మన లెక్కలన్నీ కరెక్ట్ అమ్మా, సనాతన ధర్మంలో మన తిథులు, పౌర్ణమి, అమావాస్యలు కూడా లెక్కలు ఉంటాయి, మ్యాథమెటికల్ ఇన్ఫర్మేషన్, ఆల్గరిథం. సో ఏంటంటే ఆ రోజున మఖా నక్షత్రం ఎప్పుడైతే ఉంటుందో ఉదయమో మధ్యాహ్నమో లేదా మర్నాడు పొద్దునో, ఈ ఇరవై నాలుగు గంటల మఖా నక్షత్రం ఉన్నప్పుడు వచ్చేటువంటి పౌర్ణమి మాఘ పౌర్ణమి. కృత్తికా నక్షత్రం ఉన్నది కార్తీక మాసం, రోహిణి నక్షత్రం ఉన్నది ఇలా.
కార్తీక మాసం.
అంటే ఒక్కొక్క నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నదే కరెక్ట్గా ఆ మాసం అని పేరు.
ఓ
ఇలా మనం చిత్తా నక్షత్రం ఉంటే పౌర్ణమి రోజున చైత్ర మాసం.
చైత్రమాసం.
ఇలా మనం కరెక్ట్ లెక్కలు సరిపోతాయి మనకి. మనకి సూర్యుడి నుంచి మన దూరం ఎంత, చంద్రుడి నుంచి మన దూరం ఎంత, కరెక్ట్ లెక్కలు పెట్టడానికి కారణం ఇదే. మన తిథులు, నక్షత్రాలు, గ్రహణాలన్నీ కూడా పర్ఫెక్ట్ అల్గరిథంలో ఉంటాయి. అందుకే జ్యోతిశాస్త్రం సహేతుకమైనది. కానీ దాన్ని విశ్వసించే వాళ్ళకి ప్రత్యక్ష నిదర్శన నిరూపణ లేదు కాబట్టి దాని గురించి గందరగోళం. సరే, ప్రస్తాంశంలో మనకి కర్కాటక సింహరాశి వారు ఈ కుంభ సంక్రమణం. ఈరోజు ఇంకో విశేషం ఏంటంటే కుంభరాశిలోకి రవి గారు జారిపోతున్నాడు, వెళ్తున్నాడు. ఇప్పుడు మనకి మకర సంక్రమణ ఉన్నాం మనం.
అవును.
కుంభ సంక్రమణలోకి వెళ్తున్నాడు ఆయన, కుంభరాశిలోకి ఆయన వెళ్తున్నాడు.
హ్మ్.
సో ఈ కుంభరాశిలోకి వెళ్ళడం అనేది మరొక విశిష్టత మనకి.
ఓకే.
అంటే గ్రహణంతో సమానం అది.
ఏంటండి? ఓ.
గ్రహణ సమయంలో నదీ స్నానం, సముద్ర స్నానం విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది.
హ్మ్.
కాబట్టి అదే అంటున్నా మనం ఈత కొట్టడానికి వెళ్ళ అదే అంటున్నాను నేను, ఈత కొట్టడానికి వెళ్ళకూడదు.
కానీ అసలు బయటకే వెళ్ళకూడదు గ్రహణ సమయంలో అంటారు కదా! ఆ!
అందుకే నదీ స్నానం అని చెప్పారు. సముద్ర స్నానం అంటే ఏమిటి?
హ్మ్.
ఇప్పుడు మనకి అంతర్వేదిలో మనకి సముద్రము నది రెండు కలుస్తుంటాయి, అక్కడ స్నానం చేయొచ్చుగా.
హ్మ్.
అంటే ఉప్పొంగనటువంటి ప్రాంతాలు. ఇప్పుడు రామేశ్వరంలో మీకు అమావాస్య పౌర్ణములలో నది సముద్రం కదలదు.
ఆహా!
రామేశ్వరంలో నిశ్చలము.
ఓకే.
రామేశ్వరంలో మీకు నిశ్చలమైనటువంటిది. ఎందుకు నిశ్చలమైనది అంటే రామేశ్వరుడు ఎప్పుడైతే మనకి శ్రీలంకకి మన భారతదేశానికి వారధి కట్టాడో హనుమంతులు రాముల వారు కలిసి, ఆ ఆ తర్వాతనే మీకు అలలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మీకు అలలు కనబడవు.
ఓకే.
మీరు చూడండి, ధనుష్కోటి నుంచి మీకు అలలు తక్కువ, అలలు కనబడవు మీకు.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఎందుకంటే లో బ్రిడ్జి ఉంది కదా, అంత అంత వేగవంతమైనటువంటి అలల్ని తట్టుకోవడానికి ఆయన బ్రిడ్జి కట్టాడు నడుచుకుంటూ వెళ్ళడానికి.
అవును. హ్మ్.
ఇంకా అలలు ఎలా వస్తాయి? ఇక్కడ రామేశ్వరం గుడి దగ్గర మీరు నడుచుకుంటూ వెళ్తున్నా కొద్ది లోతే ఉంటుంది తప్ప మీకు అలలు రావు, అసలు నిశ్చలంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అటువంటి చోట సముద్ర స్నానం కానీ, ఎక్కడైతే అలలు లేనటువంటి చోట మీరు సముద్ర స్నానం చేసినా, నదీ స్నానం చేసినా ఈ సంక్రమణ స్నానం గ్రహణంతో సమానం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అటువంటి సంక్రమణ స్నానం సమస్త పాపాన్ని నాశనం చేస్తుంది.
హ్మ్.
స్నానం ఒకటి సరిపోతుందా అండి అంటే ఎలా సరిపోతుంది?
హ్మ్.
స్నానం చేయగానే ఉన్నటువంటి బీదవాడికి ఒక పదో పరకో రూపాయో అర్ధ రూపాయో ఒక వస్త్రమో ఒకటి ఏదన్నా ఒక వస్తువు దానంగా ఇచ్చుకుంటే పుణ్యప్రాప్తి పొందుకునే అవకాశం.
దానం. హ్మ్.
మాఘస్నానేన దానేన శుభమధికం ఫలం,
హ్మ్. స్నానము, స్నానంతో పాటు దానం అయితేనే ఫలితం.
దానం అధిక ఫలం.
హ్మ్.
ఆ తర్వాత చెప్పింది మనకి స్వామివారి యొక్క పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, రుద్రపారాయణం.
హ్మ్. విష్ణు. ఆ!
ఎంతసేపు పడుతుందండి ఇది? ఒక గంట, ఒక గంటన్నర.
హ్మ్.
ఒక వస్తువు దానం చేయడానికి వంద రూపాయలు. ఇది చేయడం వల్ల మనం పుణ్యాన్ని పొందుకుంటాం కదా.
అవును.
అలా అని చెప్పేసి మనకి కొంతమంది వ్యక్తులు ఉంటారు, సరే అండి నేను మానభంగం చేసి మర్డర్ చేసి నేను మునిగితే పడిపోతుందా అంటే ఇంకా పాపం విదిక్తైవ అంటే రెండింతల పాపం పెరుగుతుంటుంది.
అంటే తెలిసి చేస్తున్నారు.
అంతే అంతే కదా. నువ్వు కావాలని చేసి నువ్వు మునుగుతున్నావు అంటే కంపల్సరీగా భగవంతుడు నీ యొక్క లిస్టు షార్ట్ కట్ చేస్తుంటాడు.
హ్మ్.
ఆయన కూడా నీ పాపాలు తగ్గిస్తుంటాడు, నీవు తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్. అవును.
పాపం పండడం అంటే అదే కదా, పాపం పండడం అంటే అదే, నీ పాపాన్ని తగ్గిసి తగ్గిస్తూ నిన్ను తీసుకు ఇంకా నువ్వేం పని ఇక్కడ ఏం లేదుగా, తీసుకెళ్ళిపోతాడు.
ఆ! అవును. హ్మ్.
అప్పుడు లయకారకుడు శివుడు దిగొస్తాడు.
అంతే.
కాబట్టి అత్యుత్కటై పుణ్యపాపై ఏహైవ ఫలమశ్నుతే, నువ్వు చేసినటువంటి విపరీతమైనటువంటి పాపకర్మలకి పుణ్యకర్మలకి ఈ లోకంలోనే అనుభవించే యోగ్యతను కలిగిస్తాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు బాగా పుణ్యం చేశావు, పది మంతల పేరు ప్రఖ్యాతులు వస్తాయి.
ఆ!
చాలా పాపం చేసావు, పది మంది నోళ్లలో నువ్వు చండాలుడుగా పుట్టి చండాల వ్యక్తిగా నువ్వు మిగిలిపోతావు.
అవును.
కాబట్టి అటువంటి పాపకర్మలు చేయకుండా పుణ్యవరానికి. ఇప్పుడు మనం ఒక విషయం మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది రాజకీయవేత్తలు అన్నటువంటి మాట ఓపెన్గా మాట్లాడుకుందాం. నదిలో మునిగితే పాపాలు పోతాయా, నదిలో మునిగితే డబ్బులు వస్తాయా ప్రశ్న ఒకటి అడిగారు పెద్ద ఆయన, మంచి పార్టీ అధినేత అడిగాడు.
హ్మ్.
మీ అందరూ తెలిసిన విషయమే, నేనేం భయపడను దానికి.
హ్మ్.
పోతాయి, డబ్బులు కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎలా వస్తాయి ప్రశ్న అందరికి కూడా.
ఎలా? హ్మ్.
ఇక్కడ మనకి పూజలు, పునస్కారాలు, ధర్మము అనగా దానాలు అనగా మనలో ఉన్నటువంటి చైతన్య శక్తిని ఇనుమడింపజేస్తాయి, సద్బుద్ధిని కలిగిస్తాయి.
ఆ!
ఒక సంగమంలో, ఒక పుణ్యనది క్షేత్రంలో ఒక సంకల్ప మాత్రంగా మనం స్నానం చేసి బయటికి రాగానే మన బుద్ధి వికాసము, చెడు బుద్ధిని ఆ నీళ్ళల్లో మనం నాశనం చేసుకుంటాం.
హ్మ్.
చెడు బుద్ధిని నాశనం చేసుకొని మంచి బుద్ధితో సద్బుద్ధితో బయటికి వచ్చి నువ్వు చేసే ఉద్యోగంలో వృద్ధి, నువ్వు చేసే వ్యాపారంలో వృద్ధి, ఎలా వృద్ధి చేసుకోవాలన్నటువంటి ఆలోచనకి పదును పెరుగుతుంది. నీ బుద్ధి వికాసవంతంగా పనిచేస్తుంది. వంద రూపాయల వ్యాపారం వెయ్యి రూపాయలకు వెళ్తుంది, వంద రూపాయల ఉద్యోగం వెయ్యి రూపాయలకు వెళ్తుంది.
హ్మ్.
అలా నీ తత్వం మారుతుంది.
హ్మ్.
ఇలా నీ స్నానం వల్ల, ఇలా నీ దానం వల్ల దరిద్రం పోతుంది, పాపం నశిస్తుంది, పుణ్యకర్మ ఫలితం వస్తుంది. నీలో ఉండే చైతన్యాన్ని పెంపొందించడానికి స్నానము దానం కానీ నీకు ప్రత్యక్షంగా సూర్యనారాయణమూర్తి వచ్చేసి నీకు డబ్బుల వర్షం కురిపిస్తాడా? అలా కురిపించాలంటే భూమి అంతా నిండిపోద్ది. భూమి నిండిపోయి మనిషి బతకలేం మనం. ఆ విషయం మా రాజకీయ నాయకుడు తెలియదేమో మరి.
హ్మ్.
కాబట్టి ఇది సనాతన ధర్మంలో ఇది ముఖ్యం. మనలో ఉన్నటువంటి ఒక లోపల అందరికీ అమ్మ, నీకు నాకు కెమెరామెన్కి అందరికీ కూడా ఒక చైతన్య శక్తి లోపల ఉంటుంది.
ఆ!
ఆ శక్తిని డెవలప్ చేస్తే అందరు సద్బుద్ధిమంతులే.
హ్మ్.
ఆ శక్తిని మనం మూడగట్టుకుంటున్నాం, దాని పేరే చేతబడి.
హ్మ్.
మంచిని మూసిపెట్టుకునేమే చేతబడి అంటే, చిల్లంగి చేతబడి అంటే ఇవే అర్థాలు.
హ్మ్.
కాబట్టి ఇటువంటి సమయంలో మనం ఇటువంటి మాఘ పౌర్ణిమ స్నానాలు చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి మాఘ పౌర్ణమి రోజున పన్నెండు రెండు రెండు వేల రోజున కర్కాటక సింహరాశిల వారు ఖచ్చితంగా మాఘస్నానం అంటే అన్ని రాశుల వారు ఆచరించాలి. విశేషంగా ఆశ్లేష సింహ మఖా నక్షత్రాల వాళ్ళకి కలిసి వచ్చింది కాబట్టి ఈ కర్కాటక సింహరాశుల వారు తప్పనిసరిగా స్నానం ఆచరించి మీకున్నటువంటి సప్తమ శని దోషం, సింహరాశి వారికి అష్టమ శని రాబోతోంది, ఆ దోషాన్ని పోగొట్టుకోవచ్చు.
ఆహా!
కర్కాటక రాశి వారికి ప్రస్తుతం అష్టమ శని నడుస్తోంది, ఆ దోషం కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అదృష్టయోగం ఉంది కాబట్టి ఈ రాశుల వారు తప్పకుండా వెళ్ళండి.
హ్మ్.
మిగతా అన్ని రాశుల వారు మాఘ పౌర్ణమి రోజున స్నానం చేస్తే విశిష్టమైనటువంటి శుభ ఫలితము, పుణ్యఫలం కలుగుతుందనే విషయాన్ని చెప్పవచ్చు. కుం కుంభ సంక్రమణ స్నానం కూడా ఉంది. అయితే ప్రయాగరాజులో మనకి ఇరవై నాలుగు గంటల స్నానాలు జరుగుతున్నాయి.
హ్మ్. అవును.
అయితే సాయంత్రం మనకి తొమ్మిది యాభై నాలుగు తర్వాత మనకి కుంభ సంక్రమణం కాబట్టి మర్నాడు పాడ్యమి రోజున, అంటే మర్నాడు మాఘ పౌర్ణమి వెళ్ళిన మర్నాడు మనకి బహుళ పాడ్యమి రోజున ఈ కుంభ సంక్రమణ స్నానం కూడా చేయొచ్చు.
హ్మ్. ఓహ్!
పౌర్ణమి స్నానం చేయొచ్చు, కుంభ సంక్రమణ స్నానం కూడా చేసే భాగ్యాన్ని పొందుకుంటే అత్యంత శుభమైనటువంటి యోగాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
కుంభ సంక్రమణ స్నానం.
కాబట్టి మాఘ పౌర్ణమికి దానానికి విశిష్టత, అలాగే స్నానానికి విశిష్టత బాగా ఉంటుంది.
హ్మ్.
మనలో నిగూఢమైనటువంటి ఆత్మ చైతన్యాన్ని వృద్ధి పరుచుకోవడానికి ఇటువంటి పుణ్యస్నానాలు తప్పకుండా చేయాలి. అఖండమైనటువంటి ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, ధనవృద్ధిని పొందుకోవడానికి సమస్తమైనటువంటి నదీ తీరాలలో స్నానం ఆచరించి సముద్ర స్నానం చేస్తే శుభం మాత్రమే కలుగుతుంది. ఇది సత్యం, ఇది మాత్రమే నిజం.
హ్మ్. ధన్యవాదాలు గురుగారు. నిజంగా అందరికీ ఉపయోగపడే మంచి విషయాన్ని తెలియజేసినందుకు. నమస్తే.
శుభమస్తు.